హాయ్ అండి, నేను ఈరోజు మటన్ చేయబోతున్నానండి. ఈరోజు సండే కదండి, సండే స్పెషల్ మటన్ చేయబోతున్నాను. బాండీ తీసుకున్నాను, బాండీలో ఆయిల్ వేసానండి. ఇప్పుడు ఆనియన్స్ వేస్తాను. ఇప్పుడు ఆనియన్స్ వేసానండి. తర్వాత పోపు దినుసులు వేయాలండి. నెక్స్ట్ పోపు దినుసులు కరివేపాకు వేస్తున్నానండి. నెక్స్ట్ తర్వాత బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకునేటువంటి కొత్తిమీర, వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ అల్లము, కొంచెం కొబ్బరి అండి వేసి అంతా పేస్ట్ చేశానండి. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి టమోటాలు అండి, 3 టమోటాలు కట్ చేసుకున్నాను. ఇది టమోటాలు కూడా అందులో వేయాలండి. ఇదిగోండి మసాలా వేసానండి. నేను మసాలా అయితే కచ్చపచ్చగానే పడతానండి, కంప్లీట్గా మిక్స్ అయితే పట్టను. కచ్చపచ్చగా కొంచెం పట్టినామంటే మనకు టేస్టీగా బాగుంటుందండి కూరలో, మటన్ కూరలో. ఈ మసాలా బాగా రెడ్డిష్గా అయ్యేంత వరకు బాగా నూనెలో మగ్గాలండి. మగ్గిన తర్వాత టమోటా పండ్లు వేసుకోవాలా. ఇవన్నీ కట్ చేసుకున్న టమోటా పండ్లు, 3 టమోటా పండ్లు కట్ చేశానండి. ఇదిగోండి మసాలాలో టమాటా పండ్లు వేసా చూడండి. ఇప్పుడు మటన్ ముక్కలు వేయాలండి. మటన్ ముక్కలు వేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు తగినంత వేసుకోవాలండి. ఇదిగోండి మటన్ ముక్క హాఫ్ కేజీ మటన్ ముక్కలు వేసాయండి. ఈ మటన్ కూరలోకి తగినంతనే వేయండి వేసుకోవాల్సింది. ఉప్పు, కారం, పసుపు ఏది ఎక్కువైనా కూడా కష్టమే అండి. వేసాను చూడండి, ఉప్పు, కారం, పసుపు ఇవంతా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కలిపిన తర్వాత నెక్స్ట్ మూత పెట్టేయాలండి. ఇదిగోండి మూత పెట్టేయాలండి. ఇంకా ఉడికిన తర్వాత నెక్స్ట్ మసాలా వేసుకోవాలండి. మటన్ ముక్కలు బాగా ఉడుకుతున్నాయండి. ఉడికేటప్పుడు మంచి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు గరం మసాలా ఇంట్లో తయారు చేసినటువంటి మసాలా మాత్రమే వేయాలండి. మటన్లో గరం మసాలా వేసానండి. ఇప్పుడు మిక్స్ చేస్తాను. మటన్ ఏమో అయిందండి. ఇప్పుడు జొన్న రొట్టెకు ఒక బౌల్లో వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి బౌల్ చేస్తున్నానండి. ఇప్పుడు జొన్న రొట్టె చేయాలండి. జొన్న పిండి అండి ఇది. ఈ గ్లాస్తో 1.5 గ్లాసులు వేస్తాను. 3-4 రొట్టెలు అవుతాయి. జొన్న రొట్టె చేయడం కష్టమే కానీ ఎనర్జీ ఫుడ్ అండి. కొంచెం ఓపిక చేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. ఇప్పుడు చేసుకున్నాక మిగిలిన కూడా తెల్లారి తినొచ్చు, మళ్ళీ రొట్టెలు ఏం వేస్ట్ అవ్వవు. కొంచెం ఓపిక చేసుకొని బాగా చేసుకోవాలండి జొన్న రొట్టె. ఇదిగోండి జొన్న రొట్టెను బాగా, జొన్న పిండిని బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు రొట్టెలు చేసుకోవాలి. ఇంకా
రొట్టెను తట్టడానికి ఒక ముక్కాలు గ్లాసు పిండిని తీసుకున్నాండి. హాఫ్ గ్లాస్ అని సరిపోతుంది, నేను ముక్కాలు గ్లాస్ తీసుకున్నాను.
ఇదిగోండి గ్యాస్ పొయ్యి మీద పెన్నం పెట్టానండి. ఇదిగోండి జొన్న రొట్టె తట్టాను. చూడండి జొన్న రొట్టె ఎంత పెద్దగా వచ్చిందో. ఒట్టి జొన్నలు వేసుకోవాలండి. దాంట్లో బియ్యం మిక్సింగ్ చేసుకుంటే మాత్రం అంటే వైట్గానే ఉంటుంది, బట్ ఏంటంటే తొందరగా గట్టిగా అయిపోతుంది. అదే మనం పక్కాగా జొన్నలు వేసామనుకోండి బాగా మెత్తగా ఉంటుంది, ఒక క్రీమ్ కలర్ వచ్చేస్తుంది, కంప్లీట్గా వైట్ రాదనమాట జొన్న రొట్టె. క్రీమ్ కలర్ వచ్చేస్తుంది. ఎక్కువ జొన్నలు అయితే క్రీమ్ కలర్ ఉంటుంది. కొంచెం మిక్సింగ్గా మనం బియ్యం కలిపామంటే గట్టిగా అవుతుంది, వైట్గా ఉంటుంది జొన్న రొట్టె. అది డిఫరెంట్. రొట్టె పొంగుతుంది చూడండి, అదిగోండి.
ఫస్ట్ రొట్టె అండి ఇది. ఇదిగోండి మటన్ రెడీ అండి. నెక్స్ట్ రైస్, జొన్న రొట్టెలు అండి రెడీ అయినాయి. ఇప్పుడు ఈ సండే రోజు మేము డిన్నర్ కండి ఇవన్నీ చేసుకొని ఉండేది. ఇదిగోండి తింటున్నామండి నేను మా ఆయన. Bye bye, good night. బాగున్నాయండి కూరలు, చాలా బాగున్నాయి కదండి. మీ ఇంట్లో మీరు ఏం చేశారు ఈ సండే స్పెషల్ నాకు కామెంట్ చెప్పండి.